కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడం లేదా చదవడం వలన మనకి శివాజ్ఞను కలిగి మోక్షం కలుగుతుంది. కావున ఈ యొక్క కార్తీక పురాణము వినేటటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు లభించింది. కావున మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి కార్తీక పురాణం మొదటి అధ్యాయం గురించి తెలుసుకుని చివరి వరకు వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు షేర్ చేసి కార్తీక పురాణం గురించి తెలిపి ఆ మహాదేవుని కృపా కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.
ॐ ॐ शिवाय।
విష్ణుదూతలతో కలిసి ప్రయాణిస్తున్న అజామిళుడు విష్ణు యమదూతల వాదములను విన్నాడు. అతని పరిస్థితి అతనికే ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆనందాశ్చర్యాలతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. నాకు ఒక్క సుగుణమైనా లేదు, పైగా నిందించడానికి తగిన నికృష్టమైన ఎన్నో పనులను చేశాను. నిజానికి నేను నరకంలో నానా బాధలు పడాల్సిన వాడిని. అయినా చివరి దశలో నారాయణ అంటూ నా కొడుకుని పిలవడం వలననే నేను భగవంతుడి నామాన్ని పలికినవాడయ్యాను. అందువలనే నేను చేసిన పాపాలన్నీ పటాపంచలై శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందే పుణ్యాన్ని పొందగలిగాను. కులహీనురాలైన స్త్రీతో సంసారం చేసిన ధర్మధర్మాలను వదిలిపెట్టి నికృష్టుడిని అయినా నా కుమారునికి నారాయణ అనే పేరు పెట్టుకోవాలని ఎందుకని అనిపించిందో ఏమో నాకు. ఏదో పూర్వజన్మ సుకృతం వలన వైకుంఠనాథుని నామాన్ని నా కొడుకుకి పెట్టుకోవాలనిపించింది. అదే నారాయణ నామాన్ని పలికించే భాగ్యాన్ని కలిగించింది అనుకుంటూ పరమానందపడిపోయాడు అని చెప్పాడు వశిష్ఠుడు. అజామిళుని పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి వివరంగా చెప్పండి అని జనకుడు వశిష్ఠ మహర్షిని ప్రశ్నించాడు. విష్ణుభటులు అజామిళుని తీసుకుని వెళ్లారు. యమభటులు యముడి దగ్గరకు వెళ్లి జరిగిందంతా వివరంగా చెప్పారు. యమధర్మరాజా పరిస్థితిని గ్రహించాడు. శాంతి చిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణించే సమయంలో హరిహరులిద్దరిలో ఎవరి నామాన్ని తలుచుకున్నా వారి పాపాలన్నీ హరించుకుపోతాయి. వాళ్ళని శిక్షించే అధికారం మనకిక ఉండదు. అందులోనూ అజామిళుడు పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని మనం మర్చిపోలేనిది అంటూ తన భటులకు అజామిళుని పూర్వజన్మను గురించి చెప్పడం మొదలుపెట్టాడు. గత జన్మలో అజామిళుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో జన్మించాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకత్వం నిర్వహిస్తున్నాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరించేవాడు. రాను రాను ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ ఎక్కువైంది. ఆలయంలో పరిశుద్ధతను పవిత్రతలను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టాడు. కాలం గడుస్తున్న కొద్దీ వ్యసనాలకు అలవాటు పడిపోయాడు. మంచి మారుపేరుగా ఉండేవాడు. మంచి అందగాడైన అజామిళుడికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం ఏర్పడింది. ఆమె భర్త సౌమ్య గుణానికి మారుపేరుగా ఉండేవాడు. తన గ్రామంలోనూ ఇరుగు పొరుగు ఊర్లలోనూ ఆయా వారానికి వెళ్లి సంపాదించుకొని వచ్చి భార్యను పోషించుకుంటుండేవాడు. పూజారైన అజమాళిని పొత్తితో ఆ బ్రాహ్మణ స్త్రీకి భర్త పట్ల విముఖత ఏర్పడింది. ఒకరోజు ఆమె భర్త ఆయావరం వెళ్లి వచ్చిన ద్రవ్యాలను నెత్తిన పెట్టుకుని మోసుకుని అలసిపోయి ఇంటికి వచ్చాడు. మూటను తలపై నుంచి దింపుకుని మంచినీళ్లు ఇవ్వమని అడిగాడు. ఆమె మంచినీళ్లను ఇవ్వకపోవడమే కాదు, సరైన సమాధానం కూడా చెప్పలేదు. దాంతో అలసిన ఆ బ్రాహ్మణుడు కోపంతో భార్యను కర్రతో కొట్టాడు. అంతే, ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. కోపంతో భర్తను తిరిగి కొట్టడం మొదలుపెట్టింది. భార్య ఆ విధంగా తన మీదే తిరగబడుతుందని ఊహించలేదు ఆ బ్రాహ్మణుడు. ఆమె కొట్టే దెబ్బలను తట్టుకోలేక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమెకు భర్త యొక్క అడ్డు అదుపు లేకుండా పోయింది. ఒక రోజున ఆమె కామద్రోయకంతో రిపీట్ ఒక రోజున ఆమె కామోద్రేకంతో బాగా అలంకరించుకుని అందగాడైన ఒక చాకలివాని ఇంటికి వెళ్ళింది. తనతో సంసారం చేయమని అడిగింది. అతడు ఆమె మాటలు విని చాలా ఇబ్బంది పడ్డాడు. నువ్వు బ్రాహ్మణ స్త్రీవి, నీతో సాంగత్యము నేను చేయకూడదు, భర్తకు ద్రోహం చేయడం నీకు తగదు అంటూ మందలించి ఇంటికి తిరిగి వెళ్ళిపోమ్మన్నాడు. అయినా ఆ బ్రాహ్మణ స్త్రీ అతని మాటలను పట్టించుకోలేదు. అతని మీద మీదకి పోతుంది. దాంతో ఆ చాకలి ఆమెను కొట్టి అవతలికి పంపించాడు. ఆ అవమానంతో తిరిగి వస్తూ శివాలయానికి వచ్చింది. అక్కడ తన ప్రియుడైన పూజారిని చూసింది. ఆ రాత్రి అతనితో రతిక్రీడ జరిపింది. ఆ మరునాడు ఉదయం చాకలివాడు అన్న మాటలు జ్ఞాపకానికొచ్చాయి. అతని మాటలను రాత్రి తాను చేసిన పనిని తలుచుకుని మిక్కిలి కుమిలిపోయింది. ఆమెకు భర్త పట్ల ప్రేమాభిమానాలు పెల్లుబీకినాయి. అతడిని వెతికి ఇంటికి తీసుకొచ్చి అతడినే సేవిస్తూ మిగిలిన జీవితమంతా గడిపింది. మరికొంతకాలం గడిచినాక శివాలయం పూజారి మరణించి రౌరవాది నరకాలన్నింటినీ అనుభవించి అజామిలుడిగా సత్యనిష్ఠుడికి కుమారుడై జన్మించాడు. ఆ తర్వాత విప్రుడి భార్య కూడా మరణించి నరక బాధలు అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా పుట్టింది. ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి ఆమె వలన గండం ఉందని చెప్పారు. అప్పుడు తండ్రి ఆమెను తన ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసిబిడ్డను ఒక బ్రాహ్మణుడు తీసుకునొచ్చి పెంచి పెద్దదాన్ని చేశాడు. ఆ కులహీనురాలైన స్త్రీని విప్రుడు స్వీకరించాడు. జన్మ జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామాన్ని తలుచుకోవడంతో తొలగిపోతాయి. కనుకనే అజామిళునికి నరకానికి వెళ్లవలసిన స్థితి రాలేదు. జనక మహారాజా శ్రీహరిని స్మరించడం, కీర్తించడం వలన, భక్తితో సేవించడం వలన పాపాలు నశిస్తాయి. మనస్సును స్థిరపరచుకుని ఇతరమైన ఆలోచనలు లేకుండా ఏకాగ్రమై మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం కంటే గొప్ప అదృష్టం మరొకటి ఏదే ఉండదు. ముక్తి మోక్షాలకు హరినామస్మరణమే దివ్యమైన సాధనమని వివరించాడు. వశిష్ఠ మహర్షి తచ్చింతనం తత్కథనం అన్న ఉపనిషద్వాక్యాలు ప్రకారం నిరంతరం ఏకాగ్ర మనస్సుతో భగవంతుని గురించి ఆలోచించడం, ఆయననే తలుచుకోవడం, ఆయననే కీర్తించడం అనేవి ముక్తికి సోపానాలు. మనసుకు ఏకాగ్రత కుదరడం, భగవంతుని అందు లగ్నమవ్వడం ప్రధానమని సూచిస్తుంది అజమాళుని పూర్వగాథ.